వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. srimadbhagavadgitha అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. ఇంతకుముందు భాగంలోని 34, 35వ శ్లోకములను ఒక్కసారి చదువుకుందాం. ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలా సంబంధినస్తథా. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతో కిం ను మహీకృతే. మనం ఇప్పుడు 36వ శ్లోకంను నేర్చుకుందాం. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిస్యా జనార్దన పాపమేవాశ్రయే దస్మాన్ హత్వైతా నా తతాయినః. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిస్యా జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతా నా తతాయినః. మొత్తం శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిస్యా జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతా నా తతాయినః. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిస్యా జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతా నా తతాయినః. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిస్యా జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతా నా తతాయినః. మనము 36వ శ్లోకం యొక్క తాత్పర్యమును తెలుసుకుందాం. జనార్దన, ధృతరాష్ట్ర కుమారులను చంపడం వల్ల మనకు ఏమి సంతోషం కలుగుతుంది? అతతాయుల్ని చంపినా మనకి పాపమే వస్తుంది. అతతాయులు అంటే దాయాదులు. తర్వాత శ్లోకము నేర్చుకుందాం. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్.
స్వజనం హి కథం హత్వా సుఖినః సౌమ్య మాధవ. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్. స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. మొత్తం శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ.
మనం ఇప్పుడు 37వ శ్లోకం యొక్క తాత్పర్యమును తెలుసుకుందాం. అందువల్ల బంధు సమేతులైన ధార్తరాష్ట్రుల్ని చంపడం తగదు. మన వాళ్ళని చంపుకోవడం వల్ల మనం ఎలా సుఖపడగలము అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో 2 శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.